ప్రతి విలేజ్ నుంచి మండల కేంద్రానికి సింగిల్ బీటీ రోడ్, మండల కేంద్రానికి వెళ్ళి district headquarter double 2 lane road. వీళ్ళు 10 ఏళ్ళల్లా చేసింది ఏమీ లేదు అధ్యక్ష. 99% అయిపోతే మాకు పనే లేదు అధ్యక్ష. ఇప్పుడు మీకేం పనింది? మా గౌరవ సభ్యులంటే ప్రశాంత్ రెడ్డి గారిని మాకు గౌరవం. వారు ఆర్ఎంపీ శాఖ మంత్రిగా కేసీఆర్ గారికి జర దగ్గర మనిషి, చండీ యాగాలు రుద్రయాగాలు చేస్తారు చేసి కానీ రోడ్ల గురించి ఎప్పుడు పట్టించుకోలే. నువ్వు 99% చేస్తే నాకేం పని ఉండే, మా సీతక్కకేం పని ఉండే? ఒక్క రోడ్ లేదు అధ్యక్ష. ఉప్పల్ సెంటర్ పోదాం అధ్యక్ష, లక్షల మంది రోజు వరంగల్ పోతారు, భువనగిరి పోతారు, యాదగిరి గుట్టకు లక్ష మంది భక్తులు పోతారు. 7 ఏళ్ళు అయింది. ఏంది అధ్యక్ష ఈ గవర్నమెంట్ 10 ఏళ్ళ గవర్నమెంట్ ఉన్నట్ట పిల్లలు చేసి వదిలిపెట్టిన అధ్యక్ష. ఉప్పల్కి వెళ్ళి గట్కేశారు సార్, ఎంతమంది చనిపోయారు సార్.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
సార్ తెలియాలి సార్, ఇది హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్లీజ్
ఓఆర్ఆర్ నిర్మించి 6,500 కోట్ల జైకా ఫండ్స్ తోని వేల ఎకరాలు సేకరిస్తే ఆ రోడ్డుతోని హైదరాబాద్ కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అదే ఏరియాలో ఎయిర్పోర్ట్ కడితే కోకాపేట అమ్ముకున్నారు అధ్యక్ష.
ప్లీజ్ వెళ్ళకు ప్లీజ్ మినిస్టర్ గారు,
రోడ్లే చేత కాదు, కూలిపోయే ప్రాజెక్టు కట్టొచ్చు, కమిషన్ తినొచ్చు.
మినిస్టర్ గారు
ఓఆర్ఆర్ అమ్ముకొని 7,000 కోట్లకే 1,00,000 కోట్ల విలువ చేసే ఓఆర్ఆర్ అమ్ముకొని ఒక నిమిషం సార్, లక్ష కూడా గర్వంగా చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారి సహాయంతో ఈరోజు రీజనల్ రింగ్ రోడ్ అనే ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్ తో రీజనల్ రింగ్ రోడ్డుని వచ్చే మార్చి నాటికి భూసేకరణ చేసి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆర్అండ్బి శాఖ ద్వారా నిర్మించబోతున్నాం.
ప్లీజ్ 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 ప్రశ్నకు పరిమితం కాండి, ప్రశ్నకు పరిమితం కాండి ప్లీజ్. ఆయనను ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి ప్లీజ్
హరీష్ రావు గారికి చెప్తున్నా, ప్రశాంత్ రెడ్డి చెప్తున్నా, మీరు చెయ్యలే ట్రిపుల్ ఆర్ని రీజనల్ రింగ్ రోడ్ దాదాపు 38,000 కోట్లతోని వచ్చే 4 ఏళ్లలో పూర్తి చేసి హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టాలనేదే మా ప్రభుత్వ లక్ష్యం.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
Thank you అధ్యక్ష.